ఏం తినేటట్టు లేదు, ఏం కొనేటట్టు లేదు అనే ఓ సినిమా పాటకు ప్రస్తుత పరిస్థితి సరిగ్గా సరిపోతుంది. నిత్యావసర ధరలు చుక్కలు చూపిస్తున్నాయి. ప్రధానంగా కూరగాయల ధరలు భారీగా పెరిగాయి. పప్పు దినుసులు, ఉల్లిగడ్డలు, అల్లం, వెల్లిపాయలు, మసాలా ఐటమ్స్ కొనకుండానే ఘాటు తెప్పిస్తున్నాయి. వర్షాల ప్రభావం, కూరగాయల సాగుపై రైతులు ఆసక్తి చూపకపోవడం వల్లే దిగుబడి తగ్గింది. దీంతో ఈ సీజన్లో ఎన్నడూ లేని విధంగా ధరలు అమాంతం పెరిగాయి. పదిహేను రోజుల వ్యవధిలోనే కూరగాయల ధరలు డబల్ ధరలు అయ్యాయని వినియోగదారులు చెబుతున్నారు. మరో నెల రోజుల పాటు ధరలు ఇలాగే కొనసాగుతాయని రైతులు పేర్కొంటున్నారు.